తెలంగాణలో హోరాహోరీగా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఈరోజు ప్రజలు స్పష్టమైన తీర్పునిచ్చారు. ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ మధ్యనే పోటీ జరిగిందని చెప్పాలి. ఒక హైదరాబాద్ మినహా రాష్ట్రంలో కాంగ్రెస్ 8, బీజేపీ 8 సీట్లు గెలుచుకొనున్నాయి. మొత్తం 17 పార్లమెంటు స్థానాల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకోలేకపోయింది. ఉదయం 8 గంటలకు వరంగల్ ఏర్మాల వ్యవసాయ మార్కెట్లో ప్రారంభమైన కౌంటింగ్ సాయంత్రం వరకు కొనసాగింది. వరంగల్ ఎంపీ ఎన్నికల్లో మొత్తం 13,093 పోస్టల్ ఓట్లు పోలవగా అందులో బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్కు 5,080 ఓట్లు పోలయ్యాయి. కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్యకు 5,728 ఓట్లు పోలవగా బీఆర్ఎస్ అభ్యర్థి సుధీర్ కుమార్కు 1,213 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న 2 ఎంపీ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకోవడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మొదటగా నాకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ గారికి, ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, అట్లాగే ఇక్కడ మన పిసిసి చీఫ్ మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు, మరియు మన వరంగల్ జిల్లా శాసనసభ్యులు, మంత్రులు, ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు అందరికీ కూడా నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినందుకు, నన్ను ఏమంటారు సపోర్ట్ చేసినందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎన్ని వ్యక్తిగత విమర్శలు చేసినా కూడా వాటికి నా గెలిపే సమాధానంగా నన్ను నమ్మి ఓటేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు వరంగల్ ప్రజల గొంతుకగా నేను ఢిల్లీలో మాట్లాడబోతున్నాను.
భగవంతుడి దయవల్ల కౌంటింగ్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో గెలవబోతుంది. ఇండియన్ కూటమి గౌరవనీయులైన రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కూడా, అందులో నా పార్లమెంట్లో ఉన్న ప్రజలకు అందరికీ కూడా పాదాభివందనాలు. నాకు ఇవాళ ఎలక్షన్ కౌంటింగ్ రోజు ముందంచెలు తీసుకెళ్తున్నారు కాబట్టి వారికి పాదాభివందనాలు. అదేవిధంగా కార్యకర్తలకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా నేను చేతులెత్తి నా నమస్కారము. కాబట్టి నాకు ముందు అంచెలు నడిపిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు.